Hi, welcome back to my channel. ఈరోజు కథ సరిజోడి పదహైదో భాగాన్ని వినేద్దాం. ఎందుకు నా మనసులో తనే ఉందని తెలిసినా కూడా ఏమీ తెలియనట్లు నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావో చెప్పు అంటుంది. తనకి పిల్లలు పుట్టరనేనా ఇలా దూరంగా ఉంటుందా? లేదంటే నేను తనకి నచ్చలేదా? నచ్చకపోతే నేను హగ్ చేసుకున్నా టచ్ చేసినా నన్ను దూరం పెడుతుంది కదా, మరి ఎందుకు ఇలా ఉంటుంది అది అనుకుని అసహనంగా విండో బయటకు చూశాడు. నీ గెట్అవుట్ అన్న మాటలు గుర్తుకు రాగానే చాలా హర్ట్ చాలా హర్ట్ చేశాను దాన్ని, అర్జెంటుగా సారీ చెప్పాలి అనుకుని రూమ్ నుంచి బయటకు వచ్చాడు. ఏంటి ఈరోజు షూటింగ్ లేదా అన్నాడు. లేదు నాన్న. ఎవరి కోసం వెతుకుతున్నావు? డాక్టర్ భానుమతి కోసం అన్నాడు. ఏంటి ఎవరి కోసం? ఏం లేదు నాన్న అంటూ ఆర్కే అసహనంగా కిందికెళ్ళాడు. వీడు ఎంతలా భానుమతి అని కలవరించినా నా నిర్ణయం మార్చుకునేది లేదు అనుకుని కోపంగా ఆఫీస్కి వెళ్ళాడు. ఏమైంది నా మనవరాలకి, పిలిచినా కూడా పలకలేదే, అసలు ఏమైంది అనుకుంటున్నాడు. ఏమైంది తాతయ్య, ఏదో ఆలోచిస్తున్నావు అన్నాడు ఆర్కే. ఏం లేదు ఆర్కే, నా మనవరాలు వచ్చి వెంటనే ఎందుకు వెళ్ళిపోయింది అన్నాడు. ఏంటి వెళ్ళిపోయిందా? అవును, పిలిచినా కూడా పలకలేదు. అది నిజంగానే బాధపడిందా? ఏంట్రా నీలో నువ్వే ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదు తాతయ్య, ఏదైనా పనుండి వెళ్ళినట్టుగా ఉంది అనుకుని స్టడీ రూమ్కి వచ్చి వెంటనే భాను కాల్ చేశాడు. Not reachable అని రావడంతో అసలు ఎందుకు వెళ్ళిపోయింది, నేను అన్న మాటలకి వెళ్ళిపోయిందా, ఛా అనవసరంగా కోపంగా మాట్లాడాను అనుకుని తనలోనే తాను చిరాకు పడ్డాడు ఆర్కే. అసలు నేను తిట్టినందుకే ఇది వెళ్ళిపోయిందా అనుకుని మళ్ళీ భానుకి కాల్ చేశాడు. కాల్ మళ్ళీ not reachable రావడంతో ఆర్కే మౌనంగా సుహా రూమ్కి వెళ్ళాడు. తన తల్లిని చూడగానే ఏమైందమ్మా, నీ కంట్లో నీళ్ళేంటి అంటూ తన తల్లి కన్నీరు తుడిచి, ఏమైందమ్మా ఏడుస్తున్నావు అంటూ తన తల్లి చేతిని చేతిలోకి తీసుకుని, నాన్న ఏమన్నా అన్నారా? అవును అన్నట్టు రెప్పలు వాల్చుతుంది. నాకు తెలిసి నాన్న నిన్ను తిట్టరు కదమ్మా, నువ్వంటే ఆయనకి ప్రాణం కదా, కానీ ఏమన్నారు నాన్న చెప్పమ్మా అన్నాడు. కొడుకు కంట్లో నీళ్లు చూసిన సుహాకి ఎందుకో దుఃఖం ఆగదు. మీ నాన్న నీ విషయంలో నీకు చాలా అన్యాయం చేస్తున్నాడురా. ఆమె నీ మీద పంతంతో నా మేనకోడల్ని దూరం చేసి మరో మేనకోడల్ని ఈ ఇంటికి కోడలుగా చేస్తున్నారు. అసలు ఆయన ఎందుకు అంత పట్టుదలగా ఉన్నారో నాకు అర్థం కావడం లేదు. కానీ భాను నీ జీవితంలోకి వస్తే బాగుంటుందిరా, నా ఆశ కూడా అంతే. అంతేకాదు చనిపోయిన అత్తయ్య గారి కూడా కోరిక కూడా అదే. అన్ని విషయాలు తెలిసినా కూడా మీ నాన్న ఇలా ఎందుకు మొండిపట్టు చేస్తున్నారో నాకు తెలియటం లేదు. పైగా ఆయనకి నేను నచ్చ చెప్పాలని చూసినా నా గొంతు నాకు సహకరించడం లేదు. నాకున్న పరిస్థితి ఏ ఇంటికి ఏ అమ్మాయికి రాకూడదు. కోపం వలన బంధం దూరం అవుతుంది కానీ తెగిపోదురా. రక్తంతో ముడిపడిన బంధాన్ని మీ నాన్న కోపంతో దూరం పెట్టాడు, కానీ ఆ బంధం ఎప్పటికీ చెరగనదని తెలుసుకోలేకపోతున్నారు. అందుకే కదా దూరమైన బంధమే మళ్ళీ భాను రూపంలో ఇంటికి ఎదురైంది అంటూ కొడుకు చేతిని గట్టిగా పట్టుకొని కన్నీరు కార్చింది సుహా.
అమ్మా, నీ మనసులో ఏముందో నాకు తెలియటం లేదు, కానీ నువ్వు ఏడిస్తే మాత్రం తట్టుకోలేనమ్మా, ప్లీజ్ అమ్మా. ఏ విషయంలో నాన్న నీకు వ్యతిరేకంగా మాట్లాడారో తెలియదు, కానీ నేను మాత్రం ఒక్కటి చెప్తున్నాను, నాన్న నీకు వ్యతిరేకంగా మాట్లాడిన విషయాన్ని నేను పాజిటివ్గా చేస్తాను, సరేనా అంటాడు. సుహా చిన్నగా నవ్వి కొడుకు వైపు చూస్తుంది. తల్లి చేతిని చెంపకి ఆనించుకుని, చాలా మాట్లాడాలని ఉందమ్మా నీతో, కానీ దేవుడు ఎందుకు నీ విషయంలో ఇలా చేశాడో నాకు తెలియదు, కానీ దేవుడి మీద నాకు చాలా కోపంగా ఉంది అంటూ కళ్ళెర్ర చేశాడు ఆర్కే. ఆర్కే చేతిని మరింతగా గట్టిగా పట్టుకుని అలా మాట్లాడకూడదు అన్నట్టు చూస్తుంది. అమ్మా, ఒక విషయం అడగనా? సుహా అలానే చూస్తుంది ఆర్కే వైపు. అమ్మా, మనకి ఎప్పుడు కోపం వస్తుందో, ఎప్పుడు నవ్వు వస్తుందో, ఎప్పుడు మనకి ఆకలి అవుతుందో మనల్ని పూర్తిగా అర్థం చేసుకునే వాళ్ళకే తెలుసు కదా అంటాడు. అవును అన్నట్టు ఎప్పట్లానే రెప్పలు వాల్చింది సుహా. మరి ఎందుకమ్మా మన మనసులో మాటలు వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పినా కూడా ఏమీ తెలియనట్లుగా మాట్లాడతారు? చిన్న మాట అన్నందుకు ఎందుకమ్మా సైలెన్స్తో చంపుతారు మమ్మల్ని? తన కొడుకు ఏదో విషయంలో బాధపడుతున్నాడని సుహాకి పూర్తిగా అర్థమైంది. ఆర్కే చేతిని గట్టిగా పట్టుకుని కళ్ళతోని సైగ చేసింది. వెంటనే ఆర్కే, వద్దమ్మా, నిన్నిప్పుడు ఇబ్బంది పెట్టను, నీ ఒడిలో నాకు పడుకోవాలని ఉంది, కానీ నువ్వు పూర్తిగా కోలుకున్నాకే అంటూ తన తల్లి చేతిని ముఖం మీద పెట్టుకుని కన్నులు మూసుకున్నాడు ఆర్కే. ఎప్పుడు లేనిది వీడు ఏంటి ఇంత బాధపడుతున్నాడు? నా మనవరాలికి వీడికి మధ్యన ఏమన్నా గొడవ జరిగిందా? వీడు సాధారణంగా ఎమోషనల్ అవడే, ఏ బాధ వచ్చినా నా కోడలతోనే చెప్పుకుంటాడు, ఇప్పుడు కూడా అలాగే చెప్పుకున్నాడు అంటే వీడి మనసు ఇప్పుడు చాలా భారంగా ఉంది. బయటకు వస్తాడు కదా, అప్పుడు అడగాలి వీడిని అనుకుని జగదీష్ గారు తన రూమ్కి వెళ్ళాడు. వర్షంలో తడుస్తున్న భానుకి ఎంతకీ తన కంట్లో నీళ్లు ఆగటం లేదు. అంకుల్ మాటలకు అంకుల్ మాటలు నాకు బాధ కలిగించినా కాసేపు ఏడ్చి మర్చిపోయేదాన్ని, కానీ ఆయన తిడుతున్నప్పుడు ఆ కంట్లో కోపం, పగ, అసహ్యం ఈ మూడు నాకు స్పష్టంగా కనిపించాయి. ఆయన అంత అసహ్యంగా చూసినప్పుడు నాకు నిజంగా నా పరువు నేనే తీసుకున్నట్లు అనిపించింది. ఆ చూపు చూసేసరికి ఒక్క క్షణం కూడా ఆర్కే ఇంట్లో ఉండాలని అనసలు అనిపించలేదు. అంతలా ఆయన చీప్గా చూసినప్పుడు మళ్ళీ ఏ ముఖం పెట్టుకుని ఆ ఇంటికి వెళ్ళి ఆంటీ ఆరోగ్యాన్ని చూడగలను? ఆర్కేకి తొందరలోనే పెళ్ళి, అంతేకాదు నేను అతనితో చనువుగా ఉండడం చేసిన నేను చేసిన తప్పు. ఏ అబ్బాయి అయినా తప్పుగా మాట్లాడితే చాచిపెట్టి కొట్టే నేను ఆర్కే నా ఒంటి మీద చెయ్యి వేస్తే చాలు నన్ను నేను మర్చిపోతున్నాను. నాకు తెలుసు ఆయన నన్ను ప్రేమిస్తున్నారని, కానీ ఆయనకి నేను తగ్గ అమ్మాయిని కాదు. నాకు ఒక మధ్యతరగతి కుటుంబం నేను. ఆయన అందం అందనంత ఎత్తులో ఉన్న గొప్ప మనిషి. సహాయం చేశారు కదా అని నేను ఆయన పక్కన భార్య హోదాలో నిలబడటం ఏమాత్రం నాకు తగదు. నాకు తెలుసు ఆర్కే నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని. తెలుసుకోలేనంత పిచ్చిదాన్నైతే నేను కాదు, కానీ నేను ఎప్పటికీ నీ సొంతం కాలేను. కానీ నువ్వు నాకు చేసిన మేలు ఎప్పటికీ మర్చిపోలేను. అందుకే మీ అమ్మగారి ఆరోగ్యం కుదుటపడగానే శాశ్వతంగా నీకు దూరం అయిపోతాను అనుకుని గట్టిగా కన్నులు మూసుకుంది. ఆర్కే తనకి ఇండైరెక్ట్గా ప్రపోజ్ చేసిన మాటలు గుర్తుకు రాగానే భానుకి కంట్లో నీళ్లు వర్షంతో పాటుగా కలిసిపోయాయి. ఉరుములు మెరుపులతో అంత గట్టిగా వర్షం వస్తున్నా భాను ఏమీ పట్టనట్టుగా ఏడ్చి తనని తాను సమాధాయించుకుని వెంటనే పైకి లేచి ముందుకు నడిచింది. ఎలా నడుస్తుందో తనకే తెలియటం లేదు.
ఓయ్ బాను అంటూ గట్టిగా అరిచింది సౌమ్య. కానీ బాను పలకడం లేదు. నేరుగా లోపలికి వచ్చి సోఫాలో కూలబడింది. బాను బాను. ఏంటే బయట ఇంత వర్షంలో ఒంటరిగా నడుచుకొని వచ్చావు, అసలేంటి నువ్వు ఇలా తడిచిపోయావు అంటూ గబగబా టవల్ తెచ్చి బాను తల తుడుస్తుంటే, తుడవకే స్నానం చేస్తాను ఇప్పుడు అన్నది. ఏమైందే డల్లుగా ఉన్నావు? ఏం లేదే, నువ్వు రెడీ అయిపోయావా? జస్ట్ టెన్ మినిట్స్, నేను కూడా రెడీ అవుతాను, హాస్పిటల్కి వెళ్దాం అన్నది. ఎర్రబడిన బాను కళ్ళు కందిపోయినా ఆమె ఫేస్ చూడగానే వాటర్ బాటిల్ తీసుకుని, ముందు వాటర్ తాగు, స్నానం చేద్దు కానీ. గొంతు తరాడిపోవడంతో బాను కామ్గా వాటర్ తాగింది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళావు? ఆర్కే వాళ్ళ అమ్మని చూడ్డానికే. అవునా, నిన్ను ఇప్పుడు ఎవరు ఏమన్నారు, ఎందుకు ఏడ్చావు? నన్ను ఎవరు ఏమీ అనలేదే, ఎందుకో తెలీదు ఆర్కే ఫ్యామిలీని చూడగానే మా అమ్మ నాన్న గుర్తుకొచ్చారు అంతే, నేను ఇప్పుడే స్నానం చేసి వస్తాను అన్నది. నిజంగానే మీ అమ్మ నాన్న గుర్తొచ్చి ఏడ్చావా అన్నది. అవునే, ఇంకా నీ క్వశ్చన్స్ ఆప్తావా, హాస్పిటల్కి వెళ్ళాలి, టైం అవుతుంది కదా అంటూ వాష్రూమ్కి వెళ్ళింది. సౌమ్య ఆలోచిస్తూ మౌనంగా సోఫాలో కూర్చుని, ఏమై ఉంటుంది ఇది, ఏడ్చినా చెప్పటం లేదే. ఆర్కే ఇంటికి వెళ్ళాను అంటుంది, అంతలోనే అమ్మా నాన్న అంటుంది. ఇది రోజు అమ్మా నాన్న కోసం ఏడ్చే పడుకుంటుంది, ఆ విషయం నాకు తెలుసు, ఎందుకు అమ్మా నాన్న అంటుంది? నేను ఒకసారి ఆర్కే సార్తో మాట్లాడాలి అనుకుని డైనింగ్ టేబుల్ మీద కూర్చుని బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉంది సౌమ్య. ఏంట్రా ఆఫీస్ డ్రెస్ కాకుండా నార్మల్ డ్రెస్ వేసుకుని ఎక్కడికి వెళ్తున్నావు? ఏం లేదు తాతయ్య, హాస్పిటల్లో నా ఫ్రెండ్ బెడ్ మీద నా కోసం కలవరిస్తున్నాడు, ఒకసారి హాయ్ చెప్పుదామని. జగదీష్ నవ్వి, ఏంటి కలవరించడం, కుమ్మేశారా? నేను కాదు అన్నయ్య, నేను కుమ్మటం మొదలు పెడితే వాడికి అదే భూమి మీద ఆఖరి రోజు అయినా నాకు అన్నయ్యలా జాలి, దయ, కరుణ ఇలాంటివి నాకు చాలా తక్కువ. మనం అసలే నాకు తెలుసులే నువ్వు పెద్ద కంత్రి నా కొడుకు అని. ఎవరు నిన్ను చేసుకుంటారో కానీ తెలియదు, కానీ ఆ అమ్మాయి మాత్రం నాకు తెలిసి భూదేవి కన్నంత ఓర్పు ఉండాలిరా అంటాడు. పైకి కనిపించవు కానీ నేనంటే నీకు చాలా గౌరవం తాతయ్య, కంత్రి నా కొడుకునా? అప్పుడే ఆకలి వేస్తుందని బ్రేక్ఫాస్ట్ కోసం కిందికొచ్చిన ఆద్య ఈ మాటలు విని, తాతయ్య చెప్పింది నిజమే కదా, నువ్వంతకంటే ఎక్కువ అనుకుని మౌనంగా చైర్లోకి వచ్చింది. మరి ఈ రోజుల్లో ఇలానే ఉండాలి తాతయ్య, లేదంటే అస్సలు పనవ్వదు అంటూ షర్ట్ మోచేతి వరకు మడత పెడుతూ డైనింగ్ టేబుల్ దగ్గర చూపు చూసి ఆద్యాన్ని చూస్తాడు. చిన్న చిన్న ముక్కలుగా పూరిని తుంచి అందులో కూర ఎక్కువగా నంచుకుని మరీ తింటుంది. పర్వాలేదే, నా పెళ్ళానికి చాలా ఓర్పుందే, ఇది ఖచ్చితంగా నన్ను భరిస్తుంది అనుకున్నాడు. సరే జాగ్రత్తగా పలకరించి వచ్చేసేయ్, మరీ ఎక్కువగా పలకరించుకో, ఊపిరి తీసుకునే టైం ఇవ్వు వాడికి. నా పలకరింపు మాటలు వాడు వింటే గనక నువ్వు చెప్పినట్లు చేస్తాను తాతయ్య, నువ్వు ఇంక రెస్ట్ తీసుకో, బయట వర్షం పడుతుంది కదా.
నేను ఒకసారి మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళాలి, నువ్వు జాగ్రత్త. హా అంటూ చుట్టూ చూశాడు. ఎవరు లేరు. ఆద్య ఒక్కతే డైనింగ్ టేబుల్ దగ్గరుంది. చాలా స్టైల్గా విజిల్ వేశాడు. ఆ విజిల్ సౌండ్ విన్న ఆద్య భయంగా అదరు వైపు చూసింది. ఇటురా అన్నట్టుగా చూపుడు వేలుతో సైగ చేశాడు. భయంగా చూసింది. రెండు చేతులు ముందుకు పెట్టి గట్టిగా విరుచుకున్నాడు అదరు. దెబ్బకి ఆద్య భయంగా పైకి లేచి అతని దగ్గరికి వచ్చింది. ఆకలేస్తుందా అంటూ తలదించుకుంది. నేను బయటికి వెళ్తున్నాను అన్నాడు. మౌనంగా ఉంది. నేను బయటికి వెళ్తే ఎదురు రావాలని నీకు తెలీదా? చెప్పాలా? అయినా మార్నింగ్ కదా చెప్పాను, నా పనులన్నీ నువ్వే చేయాలి, ఈ కంత్రిగాన్ని నువ్వు బంగారంలా చూసుకోవాలి అంటూ ఆద్య మూతి దగ్గరున్న కర్రీ తుడిచి, నీకు తినడం కూడా రాదా? నేను నేర్పించిన నైట్ నా రూమ్కి వచ్చి నేర్పిస్తా అన్నాడు. ఆద్య భయంగా చూసి, నువ్వు దూరంగా ఉండు అన్నది. ఆద్య నడుం చుట్టూ చెయ్యి వేసి, నేను ఎప్పుడూ నీ దగ్గర ఇలానే ఉంటాను పాగల్ అన్నాడు. బా బావా. దేవుడా, నువ్వు అలా పిలవకే బాబు, బయట వర్షం పడుతుంది, అసలే నువ్వు ఇంత దగ్గరగా ఉన్నావు, నా వల్ల కాదు, తర్వాత నీకే ఇబ్బంది అంటూ ఆద్యాని ఫోర్స్గా దగ్గరికి లాక్కుని ఆమె చెవిలో హస్కీగా, తినడం కూడా సరిగ్గా రాదు, ఎలానే నువ్వు నన్ను బాగా చూసుకునేది అంటూ ఆమె చెవి దగ్గర పెదవులతో టచ్ చేస్తూ, బయటికి వెళ్తున్నాను ఎదుర్రా, లేదంటే నాతో పాటు నిన్ను తీసుకుని వెళ్తా అన్నాడు. ఆద్య భయంగా దూరం జరిగి, నేను రాను సీరియస్గా చూశాడు అదరు. మొగుడు మాట లెక్కలేదే నీకు, చూసుకో మరి నీకే ఇబ్బంది అంటూ అదోలా నవ్వాడు. ఆ నవ్వు చూసిన ఆద్యకి భయం వేసింది. చుట్టూ చూసింది. ఎవరూ లేకపోవడంతో భయంగా గుమ్మం దగ్గరికి వెళ్ళి అదరు వైపు చూసింది. రావే నా అప్సరస, అక్కడే ఆగిపోతే ఎలా అంటూ స్టైల్గా నవ్వుతూ ముందుకు నడిచాడు. చాలా భయంగా నడుస్తుంది ఆద్య. ఆమె నడుము దగ్గర గిచ్చి ఆమెను గట్టిగా హత్తుకొని, ఈ రోజు నుంచి నా స్పర్శ, నా నవ్వు అన్నిటినీ ఫీల్ అవ్వు, ఏంటి అర్థమైందా అంటూ ఆమె నుదుటిన ఢీ కొట్టాడు. ఆద్య భయంగా చూసింది. అలానే చూస్తూ ఉండు అంటూ ఆమె నుదుటిన ముద్దు పెట్టి, ఇప్పుడైతే నేను తీసుకున్నాను ఈ ముద్దు, ఇకపై డైలీ నువ్వే ఇవ్వాలి అంటూ ఆమె ఒంటి పరిమళాన్ని మత్తుగా వాసన చూసి ఒక్కసారిగా ఆమెని దూరంగా నెట్టి బాయ్ ఏంజల్ అంటూ నవ్వుతూ బయటికి నడిచాడు. అతను చేసిన పనికి రెండు కళ్ళు పెద్దవి చేసి గుండెల మీద చేయి వేసుకుని అలానే డోర్ కానుకుంది. ఛ, వీడు ఎప్పుడు ఇంతేనా? వీడు కంత్రి నా కొడుకు కాదు, పెద్ద ఖతర్నాక్గాడు, ఎవరైనా చూసారేంటే వీడు చేసిన పని అనుకుని చుట్టూ చూస్తుంది. ఓ గాడ్, వీడి వల్ల కనీసం ఊపిరి తీసుకుందామన్నా భయంగా ఉంది, అనవసరంగా ఇక్కడికి వచ్చి ఇరుక్కున్నాను అనుకుంటుంది. ఏంటే ఇక్కడే నిలబడిపోయావు, ఏమైంది, ఒంటి నిండా నీకు ఆ చెమటేంటి అన్నది. అబ్బే ఏం లేదమ్మా, గాలి వేయటం లేదు. ఏంటి గాలి వేయటం లేదా? వాతావరణం చూసావా ఎలా ఉందో, అంత చల్లగా చలిగా ఉంటే నీకు గాలి వేయటం లేదా? ఏమైంది నీకు విచిత్రంగా మాట్లాడుతున్నావు? బావ చేసిన పనికి చెమట పట్టక ఇంకేం పడుతుంది, పెద్ద మాయగాడు, ఈసారి దూరంగా ఉండాలి, లేదంటే నన్ను ఇంకా నాలో లేకుండా చేసేస్తాడు. ఏంటి నీలో నువ్వే గొనిగేస్తున్నావు? ఏం లేదమ్మా, తెలీదు ఎందుకు చెమట పట్టిందో అంటూ అలా వర్షం వైపు చూసింది. వర్షం చూసింది చాలు, అదిగో చూడు బావ వస్తున్నాడు.
హా అంటూ ఆర్కేని చూసింది. సీరియస్గా స్టెప్స్ దిగుతున్నాడు ఆర్కే. అతని ఫేస్ చూడగానే ఆద్యాకి భయం వేసింది. బావా ఏంటి ఎప్పుడు చూసినా సీరియస్గా ఉంటాడు అనుకుంది. ఎక్కడికి వెళ్తున్నావురా? బయటకు అత్తయ్య, కొంచెం పనుంది అన్నాడు. అవునా ఆద్య, బావ బయటికి వెళ్తున్నాడు కదా, వెళ్ళి ఎదుర్రా. ఆద్య గుట్కలు మింగుతూ ఆర్కే ఫేస్ చూసింది. సింహం గర్జించినట్టుగా చూసేసరికి, అమ్మా నాన్న ఫోన్ చేశాడు, నువ్వు ఎదుర్రా బావకి అంటూ భయంగా పక్కకు తప్పుకొని, తమ్ముడు చూస్తే మాస్, అన్నగారు చూస్తే క్లాస్, ఎలారా బాబు ఈ ఇద్దరు ఇలా డిఫరెంట్గా పుట్టారు. ఆర్కే కామ్గా కార్ కీస్ తీసుకుని బయటికెళ్ళాడు. వస్తే మెంటల్ దానా, బావకి ఎదురు రమ్మంటే ఏంటి అలా సైడ్ అయిపోయావు? రేపు పెళ్ళయ్యాక ఇలానే చేస్తావా? ఏంటమ్మా నువ్వు కూడా కోపంగా మాట్లాడుతున్నావు అన్నది. మరి ఇంకెలా మాట్లాడాలి? నీకు ముందుగానే చెప్పాను కదా, బావకి డ్రెస్ దగ్గర నుంచి బయటికి వెళ్ళే వరకు నువ్వే తన పక్కనే ఉండి తన భార్యగా తన పనులన్నీ నువ్వే చూసుకోమని చెప్పాను కదా, మర్చిపోయావా అన్నది. చెప్పావమ్మా, కానీ అప్పుడే ఎలా చేయగలను? పెద్ద బావకి సిగ్గెక్కువ, నాకేమో భయం ఎక్కువ, వాడికేమో దురద ఎక్కువ. ఎవడికే దురద అంటున్నావు? ఏం లేదే అమ్మా, నేను తినాలి, ఆకలేస్తుంది. అవునా, సరే, కానీ నువ్వు ఒకసారి చిన్న బావకి ఫోన్ చేసి తోటలో ఉన్న మల్లెపూలు తెమ్మని చెప్పు. ఏంటి మల్లెపూలా? అవునే, వాడికి తెలుసు, పాత ఇంట్లో బావ వాళ్ళకి అన్ని రకాల పూల తోటలు ఉన్నాయి, నువ్వు ఫోన్ చేసి తెమ్మని చెప్పు. నేనా తనకి ఫోన్ చేయనా? హా నువ్వే. పెద్ద బావకి చెప్దామనుకున్నావు కానీ వాడి పని మీద బయటికి వెళ్తున్నాడు కదా, అందుకే వాడికి ఫోన్ చేసి చెప్పు, నేను వదిని చూసుకోవాలి. కాస్త ఈ చిన్న చిన్న పనులైనా చెయ్యే, అవి కూడా చెయ్యవా? అమ్మ సతాయించుకో, చేస్తానులే, సాయంత్రానికి కదా కావాల్సింది. అవును, కానీ ఇప్పుడు మల్లెపూలు ఎందుకు? ఎందుకు ఏమిటో చెప్తే కానీ నేను చెప్పని పని చెయ్యవా? ఆద్య కోపంగా చూసి, ఉఫ్ అమ్మా చేస్తాను, కాస్త నన్ను తినని అంటూ కోపంగా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని, వాడికి ఫోన్ చేసి చెప్పాలా? చేతులతోని మనిషిని మనిషిగా లేకుండా చేస్తున్నాడు, ఇంకా ఫోన్ చేస్తే మాటలతో తలని గోడకేసి కొట్టుకునేలా చేస్తాడు. వాడి కంత్రి బిహేవియర్ గురించి నాకు బాగా తెలుసు అనుకుని అదరు పెట్టిన ముద్దు తలుచుకోగానే ఆద్య ఒక్కసారిగా తలదించుకుని తన రూమ్కి వెళ్ళిపోయింది. కార్ డ్రైవింగ్ చేస్తున్న ఆర్కే ఫోన్ రింగ్ అవడంతో కార్ హాస్పిటల్ ముందు ఆపి, చెప్పు మూర్తి అన్నాడు. సార్, పదిహేను రోజులు మీకు షూటింగ్ ఒక పల్లెటూరులో జరుగుతుంది, రెండు రోజుల్లో షూటింగ్. అవునా, కానీ ఇంత సడన్గా ఏంటి? అవును సార్, క్లైమాక్స్ వచ్చింది కదా అందుకే. అవునా, ఇంతకీ ఏ ఊరు ఆ పల్లెటూరు? తూర్పుగోదావరి జిల్లా పక్కన పల్లెటూరు సార్ అంటూ ఊరు పేరు చెప్పాడు మూర్తి. ఊరి పేరు విన్న ఆర్కే వెంటనే షాక్ అయ్యాడు. ఏంటి ఆ ఊరా? అవును సార్ అంటూ కొంచెం గ్యాప్ ఇచ్చి, ఏమైంది సార్, ఏం మాట్లాడడం లేదు? ఏం లేదు మూర్తి, ఎల్లుండే కదా షూట్, ఆలోచిస్తున్నాను, సరే ఉంటాను అంటూ కాల్ కట్ చేసి, బాను ఊర్లోనా షూటింగ్, ఈ రకంగా అయినా అత్తయ్య ఫ్యామిలీని నేను చూడొచ్చు అనుకుని నేరుగా హాస్పిటల్ లోపలికి వెళ్ళాడు ఆర్కే.
గుడ్ మార్నింగ్ సార్ అంటూ వినయంగా విష్ చేసింది సంగీత. గుడ్ మార్నింగ్ సంగీత గారు, భాను వచ్చిందా హాస్పిటల్కి? హా సార్, ఎప్పట్లానే వచ్చింది. నేను తనని వన్ అవర్ బయటకు తీసుకుని వెళ్తున్నాను, మీరు పర్మిషన్ ఇస్తే. సంగీత నవ్వి, నాకు లైఫ్ ఇచ్చిందే మీరు, అలాంటిది మీరు ఇలా అడగటం అసలు బాగాలేదు, కానీ మీరు తీసుకెళ్ళండి ఆర్కే గారు. Thank you సంగీత గారు. తన క్యాబిన్ ఎటువైపు? మీకెందుకు సార్ శ్రమ, పిలిస్తే భాను వస్తుంది కదా. ఆర్కే చిన్నగా నవ్వి, నేనే తన దగ్గరికి వెళ్ళాలి, పర్వాలేదు చెప్పండి. సంగీత భాను క్యాబిన్ ఎక్కడుందో చెప్పగానే ఆర్కే వెంటనే బయటకు వచ్చి ఫేస్కి మాస్క్ పెట్టుకుని భాను క్యాబిన్ వైపుకి వెళ్ళాడు. తల పట్టుకుని ఏదో ఆలోచిస్తుంది భాను. గ్లాస్ డోర్ నుంచి భానుని చూసిన ఆర్కే వెంటనే ఫోన్ తీసుకుని ఆమెకి కాల్ చేశాడు. టేబుల్ మీద ఫోన్ వైబ్రేట్ అవుతున్న ఆర్కే ఫోటో చూడగానే భాను గట్టిగా కళ్ళు మూసుకుని అలానే ఉండిపోయింది. నన్ను క్షమించు ఆర్కే అంటూ అదురుతున్న గుండె మీద చేయి వేసుకుని నువ్విక్కడికి వచ్చావా అనుకుని వెంటనే ఫోన్ కట్ చేసింది. కానీ ఆమె గుండె చాలా ఫాస్ట్గా కొట్టేసుకుంటుంది. భారంగా ఊపిరి తీసుకుని నెమ్మదిగా కళ్ళు తెరిచింది. ఆమె ప్రతి కదలిక చూస్తున్నాడు ఆర్కే. మళ్ళీ ఫోన్ చేశాడు. భాను వెంటనే ఫోన్ సైలెంట్లో పెట్టి మహాదేవ్ మాటలు గుర్తుకు రాగానే కంట్లో నీళ్లు తిరిగాయి. బాధగా స్క్రీన్ మీద కనిపిస్తున్న ఆర్కే ఫోటో చూసి గుండెలు కత్తుకొని అలానే ఉండిపోయింది. సారీ ఆర్కే అంటూ ఫోన్ బ్యాగ్లో పడేసి మైండ్ డైవర్ట్ చేయడానికి ఎదురుగా ఉన్న పేషెంట్ ఫైల్ చేతిలోకి తీసుకుని చూస్తూ ఉంది. ఇది నన్ను కావాలని దూరం పెడుతుంది, చెప్తా దీని సంగతి అనుకుని కామ్గా డోర్ ఓపెన్ చేసి లాక్ చేసి భాను పక్కనున్న చైర్లో కూర్చున్నాడు. వచ్చింది ఎవరో కూడా తను చూసుకోకుండా, చెప్పండి మీ ప్రాబ్లం ఏంటి అన్నది. హార్ట్ ప్రాబ్లం, రెండు రోజుల నుంచి చాలా పెయిన్, ఈరోజే బాగా ఎక్కువైంది అంటూ చాలా హస్కీగా చెప్పాడు ఆర్కే. భాను వెంటనే వణుకుతున్న చేతులతో పెన్ను వదిలేసి భయంగా ఆర్కే వైపు చూసింది. ఆర్కే అప్పటికే తనలో ఉన్న యాంగిల్ బయటికి తీశాడు. చాలా సీరియస్గా ఆమె వైపు చూశాడు. ను నువ్వెందుకొచ్చావు? చెప్తా, ముందు వాటర్ తాగు అంటూ టేబుల్ మీదున్న వాటర్ ఇచ్చాడు. భాను భయంగా గుటకలు మింగుతూ పైకి లేచి, మీరు వెళ్ళండి ఇక్కడి నుంచి అంటూ కోపంగా చూసింది. ఆర్కే చాలా ఫోర్స్గా పైకి లేచి పైకి టేబుల్ మీదున్న ఫైల్స్ పక్కకి నెట్టి మీద కూర్చుని ఆమెని ఎటుకు కదలకుండా రెండు వైపులా కాలు పెట్టి చేతులు కట్టుకున్నాడు. సింహం మధ్యన నించుని కోపం నటిస్తున్నట్టుగా ఉంది భాను పరిస్థితి. నిస్సహాయంగా అలానే నించుని అతని వైపు చూసింది. ఏంటిదంతా? నాకొక్క మాట కూడా చెప్పకుండా ఎందుకు వచ్చేసావు అన్నాడు. మౌనంగా ఉంది. చెప్పు అన్నాడు. గెట్అవుట్ అని నువ్వు చెప్పాక ఎలా ఉండగలను అన్నది. అవునా? ఆమె మెడ దగ్గర చేతిని వేసి ఫోర్స్గా తన ఫేస్ దగ్గరికి లాక్కున్నాడు. ఆల్మోస్ట్ చాలా దగ్గరగా జస్ట్ ఇంచ్ గ్యాప్ మాత్రమే గ్యాప్ ఇచ్చాడు మనోడు. అతని ఛాతి మీద రెండు చేతులను అడ్డుగా గట్టిగా పెట్టుకుని గుండె చప్పుడిని వింటూ అదుపు చేయలేక భయంగా కళ్ళు మూసుకుంది.
మెడ దగ్గర కొంచెం పట్టు బిగించి మరో చేత్తో కింద పెదవిని పట్టుకుని లాగి వదిలి ఆ చేతిని నడుము దగ్గర పోనిచ్చి పూర్తిగా తనని అల్లుకుపోయేలా లాక్ చేశాడు. చెప్పు, ఎందుకు వచ్చేసావు అన్నాడు. ప్లీజ్ వద్దులు ఆర్కే అన్నది. వాయిస్లో మత్తు యాడ్ చేసి షటాప్, కళ్ళు తెరు, లేదంటే ఏం చేస్తానో నాకే తెలియదు అంటూ ఆమె మెడ దగ్గరున్న తన చేతిని ఆమె జుట్టులోకి పోనిచ్చి తనకి అదునుగా ఆమె ఫేస్ సైడ్కి పెట్టాడు. ఆర్కే భాను పూర్తిగా ఆర్కే ఒడిలో కూర్చున్నట్టు అనిపిస్తుంది, కానీ ఆమె నించునే ఉంది. ఆ స్టిల్ ఎలా ఉందంటే ఆమె పడిపోతే నడుము దగ్గర చేయి వేసి పడిపోకుండా పట్టుకున్నట్టుగా ఉంది. ఓయ్ కళ్ళు తెరు అన్నాడు. తెరవను. ఎందుకని అంటూ నడుము దగ్గర పట్టు బిగించి ఆమె మెడవంపుల్లో చూశాడు. చెమట చుక్క కారుతుంది. తన చూపుడు వేలుతో చెమటను తుడిచి ఆమె ఫేస్ మీద గాలి ఊదాడు ఆర్కే. కోపంగా, హస్బెండ్ ఒక మాట అంటే పడలేవా నువ్వు? చాలా సన్నగా వచ్చింది అతని గొంతు. భాను నెమ్మదిగా కళ్ళు తెరిచి అతని కళ్ళలోకి చూసి, ఎందుకిలా మాట్లాడుతున్నావు? భార్యతో హస్బెండ్ ఇలానే కదా మాట్లాడేది అన్నాడు. నువ్వు ప్రేమిస్తుంది నన్నే అని నాకు తెలుసు. నాకు తెలుసు ఈ చబ్బీ డాక్టర్ తెలుసుకోలేనంత చిన్నపిల్ల కాదని, కానీ ఎందుకు సడన్గా ఇంటి నుంచి వెళ్ళిపోయావు అన్నాడు. నాకు ఉండాలని అనిపించలేదు. ఎందుకు అంటూ ఆమె కళ్ళలోకి చూశాడు. భాను సూటిగా ఆర్కే కళ్ళలోకి చూస్తుంది. అలా చూడకు, నన్ను నేను కంట్రోల్ చేసుకోలేని. ప్లీజ్ డాక్టర్, ఈ హార్ట్ అసలే వీక్, అదైనా మీ విషయంలో. నువ్వంటే నాకు ఇష్టం లేదు ఆర్కే అన్నది. I love you too my princess అంటూ ఆమె చెంపల మీద కారుతున్న కన్నీటిని చూస్తూ లవ్ you for ever అన్నాడు. I hate you, నిజంగానే నువ్వంటే నాకు ఇష్టం లేదు అంటూ కోపంగా చూసింది. I love you two అంటూ ఆమె చెంపల మీద కన్నీరు తుడిచి, ఇష్టం లేకపోతే ధైర్యంగా చెప్పాలి, అంతేకాని ఇలా ఏడుస్తూ చెప్పరు అంటూ ఇంకాస్త ఫేస్ దగ్గరికి తీసుకున్నాడు. ఆమె పెదవులు ఆర్కే చిన్ దగ్గర టచ్ అవుతున్నాయి. నిజంగానే నువ్వంటే నాకు ఇష్టం లేదు ఆర్కే. అవును, నీ కళ్ళు చూస్తే నిజంగానే తెలుస్తుంది. ఎందుకు ఇలా నాలో నన్ను లేకుండా చేస్తున్నావు? ఏం కావాలి నీకు? నన్ను వదిలేయ్ అన్నది. నువ్వు నాకు ఇంత దగ్గరగా ఉన్నా నీకు అర్థం కావటం లేదా? నీ ఊపిరి నా ఊపిరిలో కలుస్తుంది. నీ పెదవులు కూడా నన్ను తాకి I love you RK అంటూ నా చిన్ని తాకి నన్ను మాయ చేస్తున్నాయి. ఇంకా నీ కళ్ళు నన్ను వదలకు ఆర్కే అని చెప్తున్నాయి. ఎలా వదలగలను నిన్ను అన్నాడు. మాయ మాటలు చెప్పి నన్ను నువ్వు నీ వశం చేసుకోలేవు అన్నది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thank you for listening.